హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? లంచ్ చేశారా? ఇంతకుముందు లైవ్ పెట్టాను. ఆ లైవ్లో అందరికీ నేను ఏమేమి అయితే కలెక్షన్ చేసుకొచ్చానో అవి కంపల్సరీగా అందరికీ చూపించాను. నా సెలెక్షన్స్ ఎలా ఉన్నాయనేది మీ అందరికీ అర్థమవుతుందని నేను చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే క్లారిటీ ఒక వీడియో అయితే చేసి పెడదామని పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మరి ఎలా ఉంటుంది అనేది. ఓకేనా? మీకు నచ్చిన శారీ ఏదో చెప్పండి, నేను దసరాకు అదే కుట్టించుకుంటాను. కమ్యూనిటీ పోస్ట్లో అయితే కంపల్సరీగా ఒక రెండు శారీస్, అన్ని శారీస్ పోస్ట్ చేస్తాను. దాంట్లో రెండు శారీస్ మాత్రమే సెలెక్షన్ చేసి నాకు కామెంట్ బాక్స్ సెక్షన్లో పెట్టేసేయండి, కామెంట్ బాక్స్ సెక్షన్లో పెట్టేసేయండి. ఓకేనా? Thank you so much. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు ఈ శారీ వచ్చేసి సిల్వర్ గోల్డ్ గోల్డ్ అండి, రెండు కాంబినేషన్. ఇది నాకని కాదు, మా అమ్మకని తీసుకున్నాను, సింపుల్గా బాగుంటుంది అని చెప్పేసి. Okay, thank you so much అండి. ఇదైతే అంత బాగానే వచ్చింది. దీంట్లో బ్లౌజ్ కూడా సేమ్ ఇదే ఇదే సేమ్ వచ్చింది బార్డర్ సైజ్. ఇది మా అమ్మకైతే తీసుకొచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఈ శారీ వచ్చేసి ఇంతకుముందు నేను లైవ్లో చూపించాను కదా, blue and pink, dark pink అండి. ఇది నాకు నచ్చిన శారీ, చాలా బాగా నచ్చింది ఈ శారీ. బాగుంటుంది, కట్టుకుంటే బాగుంటుంది. ఇదైతే కాస్ట్ వచ్చి త్రీ థౌజండ్ పడిందండి. నేను దీని కాస్ట్ కూడా నేను పెడతాను, ఓకేనా అండి. ఇక్కడ ఉంది కాస్ట్, నేనైతే పెడతాను కంపల్సరీగా, కాస్ట్తో సహా కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను, చూడండి. అంటే మీరు కొంటారా కొనరా అని కాదు, నేను తీసుకున్న దాని ధర బట్టి చెప్తాను. ఇది తీసుకొని కూడా రీసెంట్గానే వన్ మంత్ క్రితం తీసుకున్నాను టూ శారీస్. దీని బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. సింపుల్గా తీసుకున్నాను నేను. ఇది సింపుల్ అంటే మన బార్డర్కి చూపిస్తుంది, బార్డర్కి ఇలా. ఓకేనా? బాగుందా ఫ్రెండ్స్ మరి selection? Thank you so much. ఇదైతే ఇంతే, తర్వాత చూద్దాం దాని సంగతి. ఓకేనా? ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో ఏ శారీ బాగుంది, ఏ శారీ బాగలేదు, డిజైన్స్ నచ్చాయా లేవా అనేది కూడా మీరు పెట్టండి. ఈ బ్లౌజ్ అయితే ట్రెడిషనల్గా ఉండాలి, మామూలుగా తీసుకున్నాను రీసెంట్గా. అంటే ఏదన్నా ఏదైనా శారీ తీసుకున్నప్పుడు దాని మీద కనిపిస్తుందండి. ఇలా గోల్డెన్ వర్క్ వచ్చిందండి స్టోన్స్ తోటి హ్యాండ్స్కి, బ్లూ కలర్. ఇదేమో back neck and front neck అండి, ఇది బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్. ఓకేనా అండి? ఇదైతే వచ్చేసి థర్టీన్ థర్టీన్ హండ్రెడ్ పడింది.
చాలా ఫినిషింగ్ ఇచ్చారు. Thank you. ఇంకొకటి అండి, శారీ కాంబినేషన్ కూడా చూపిస్తాను మీకు. ఓకే, ఇదైతే మామూలుగా నేను ఇంతకుముందు లైవ్లో చూపించాను శారీ మొత్తం. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. ఈ చిన్న బార్డర్, శారీ డిజైన్ మొత్తం ఇదే వస్తుంది. శారీ కలర్ కూడా మొత్తం ఇదే, ఇందులో చేంజ్ అంటూ ఏమి ఉండదు. ఈ బార్డర్ మాత్రం పెద్దగా వస్తుంది. దీనికి మాత్రం బ్లౌజ్ ఇలా వచ్చింది. అంటే ఇలా తీసుకున్నాను మగ్గం మగ్గం బ్లౌజ్ మాత్రం ఇలా తీసుకున్నాను. ఈ మగ్గం బ్లౌజ్ అనేది నేను మీకు చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎంత అంటే కరెక్ట్గా సెవెన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ చెప్పారండి. వన్ ఫిఫ్టీ చెప్తే సెవెన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ చెప్తే నేను సిక్స్ సిక్స్ వచ్చింది, సిక్స్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఇచ్చాను. ఓకే అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. టోటల్గా ఫినిషింగ్ ఇలా ఉంటుంది క్లారిటీగా. బ్యాక్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్ డిజైన్ ఇది. ఓకే అండి, ఇది శారీకి ఇలా వచ్చేసింది కదా. మనం లుక్ అనేది ఇలా వస్తుంది. మనం కుట్టించుకున్న తర్వాత లుక్ అనేది ఇలా వస్తుంది. ఇది thank you so much. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చుకోండి, ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పూస వచ్చేస్తాయి, బాగుంటుంది లుక్ అయితే. Thank you so much. Sari అయితే ఫుల్గా వర్క్ అయితే ఇలాగే ఉంటుందండి టోటల్గా. ఇది మన పల్లో బార్డర్, ఇదేమో కింద అంచు బార్డర్ పెద్దగా వచ్చింది. ఓకేనా? కానీ క్లాత్ మాత్రం మెత్తగా బాగుంటుందండి. పట్టు శారీ చాలా బాగు బాగుంటుంది. కడితే మాత్రం సూపర్ ఉంటుంది. కడితే మీరే చెప్తారు కదా. Thank you so much. ఇంకొక శారీ అండి. ఈ శారీ వచ్చేసి నేను దగ్గర దగ్గర దాదాపు టూ ఇయర్స్ అవుతుంది. ఈ శారీ కోసం నాకైతే బ్లౌజెస్ దొరకలేదు. మదీనాకి వెళ్తేనే కానీ ఎన్ని బ్లౌజెస్ నాకు దొరకలేదు. మదీనాకి వెళ్తేనే నాకు దొరికాయి. అంటే అంతవరకు నేను వెళ్ళలేదు మదీనాకు. అంతకుముందు ఒక టూ టైమ్స్ వెళ్ళాను కానీ అంతగా చూసుకోలేదు అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి మీకు దొరికాయి. హ్యాపీనెస్, ఇప్పుడైతే ఫుల్ హ్యాపీనెస్. ఇది కూడా అంతే సేమ్ వర్క్, మొత్తం శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఇది శారీ మొత్తం బార్డర్ ఇదండి, బార్డర్ ఇది వచ్చేసింది. ఇదేమో పల్లో బార్డర్ అంతా ఇలాగే వస్తుంది. కొంగుకు మాత్రం ఇలా ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి కనిపిస్తుంది కదా. ఓకే అండి. ఇప్పుడు దీనికి వచ్చేసి దీనికి వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. స్టోన్స్ వర్క్ ఇచ్చారండి, అన్ని పూసల వర్క్. ఇదిగోండి కనిపిస్తుంది కదా క్లారిటీగా. స్టోన్స్, ఇదంతా స్టోన్ వర్క్. మళ్ళీ ఒకటి లైన్ పూసల వర్క్. ఇది టిష్యూ టిష్యూ క్లాత్ అండి. ఇది ఇది నెక్, ఇది నెక్ అండి. నెక్ ఇది బ్యాక్ నెక్ ఏమో ఇలా వస్తుంది. బ్యాక్ నెక్ మాత్రం ఇలా వస్తుంది. ఓకేనండి, నచ్చిందా? Thank you so much. ఇలా వస్తుంది. నచ్చిందా? ఓకే డన్. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా శారీ సెలెక్షన్ ఎలా ఉన్నాయని మీరు చెప్పండి. Okay, thank you so much. ఇది కూడా అంతేనండి. ఈ శారీ కూడా దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోయింది తీసుకొని. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఇదిగోండి. Thank you so much అండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇదండి. హ్యాండ్స్ ఇవి, ఇవి హ్యాండ్స్ పూసలు వచ్చాయి కింద. క్లాత్ మన శారీ ఏదైతే కలర్ ఉందో దాని మ్యాచింగ్ నేను తీసుకున్నాను. మగ్గం వర్క్ కదా. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది, ఫ్రంట్ నెక్ ఇలా వస్తుంది. దీనికి కూడా సేమ్ కలర్ కాంబినేషన్ ఇందులో ఉందండి, చూడండి. Thank you so much. దీనికి మాత్రం ఇలా వస్తుంది. ఇది నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకొక శారీ వచ్చేసి ఇదండి. ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు ఇది కట్టుకున్నాను, అంటే ఒక రెండు సార్లు కట్టుకున్నాను అనుకుంటాను అంతే, ఎక్కువ కూడా కట్టుకోలేదు. బార్డర్ వచ్చేసి ఇది, ఇది పల్లో బార్డర్ అండి. హ్యాంగర్స్ తెలుసు కదా, ప్రతి పల్లోకి వస్తుంది కదా ఆ హ్యాంగర్స్ అన్నమాట. బాగుంటుంది డిజైన్ అయితే. ఓకే, దీనికి వచ్చేసి నార్మల్గా బ్లౌజ్ తీసుకున్నాను నేనైతే. ఈ బ్లౌజ్ తీసుకున్నాను. ఇదండి. ఇదేమో ఇలా వచ్చింది, నార్మల్గా వచ్చింది. ఇదేమో బ్యాక్ నెక్ ఇలా వచ్చింది. ఇప్పుడు కనిపిస్తుందండి ఈ బ్లౌజ్. దీనికి బార్డర్ గ్రీన్ కలర్ ఉంది కదా అంచు, దానికోసం. ఓకేనండి, నచ్చినట్టయితే thank you so much అండి. ఓకే అండి, నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నా లైవ్కి వచ్చిన వాళ్ళైతే హ్యాపీగా ఏదైనా సరే, హ్యాపీ మూమెంట్ అయినా సరే, బాధలైనా సరే హ్యాపీగా షేర్ చేసుకోవచ్చు. అందరం మనం ఒక ఫ్యామిలీ లాగానే ఉన్నాం ఇప్పటికైతే. ఫ్యామిలీ లాగానే హ్యాపీగా మూమెంట్ జరుపుకుంటూ వెళ్ళిపోదాం. హ్యాపీగా పండుగ కూడా హ్యాపీగా జరుపుకోండి. నాకు నచ్చిన మగ్గం వర్క్ బ్లౌజెస్ కోసం మాత్రమే మదీనా వెళ్ళాను. మదీనా మదీనా నుంచి ఇవి మాత్రమే తీసుకొచ్చుకున్నాను. పిల్లలకి మాత్రం ఒక జ్యువెలరీ సెట్ తీసుకొచ్చాను. నాకు మాత్రం చిన్న జ్యువెలరీ సెట్ తీసుకొచ్చుకున్నాను. ఇదిగోండి, సీజెడ్ అంటారు కదా, ఇది కరెక్ట్గా కనిపిస్తుంది. ఇలా పెట్టేసుకుంటే ఓకే, బాగుంది కదా. నాకు ఇది బాగా నచ్చింది కాబట్టి ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. ఇదైతే త్రీ హండ్రెడ్కి మాత్రమే తీసుకున్నాను. అలాగే సింపుల్గా ఉంటుందని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. సింపుల్గా ఉంటుందని ఇది ఒక లాకెట్ చైన్ తీసుకున్నాను. చూడండి, Thank you so much. ఈ రెండు సెట్లు మాత్రమే నేను తీసుకున్నవి. పాపకు మాత్రం వేరే సెట్ తీసుకున్నాను, అది చిన్న పాప కదా. Okay, thank you so much అండి అందరికీ. నా అంటే సెలెక్షన్స్ ఎలా ఉంటుంది అనేది నేను మీకు చెప్పడానికి మాత్రమే ఆ మగ్గం వర్క్ బ్లౌజెస్ కోసం నేను మదీనా వెళ్ళాను. నాకు ఎట్లాగో అవసరం కాబట్టి నేను వెళ్ళాను. ఆ సెలెక్షన్స్ నా సెలెక్షన్స్ ఎలా ఉంటుంది అనేది మీరు నా కామెంట్ బాక్స్లో మీరు పెట్టండి, ఓకేనా? నా సెలెక్షన్స్ ఎలా ఉంటుంది మళ్ళీ మళ్ళీ కమ్యూనిటీ పోస్ట్లో నేను పోస్ట్ చేస్తానండి అన్ని శారీస్కి. అందులో రెండు శారీస్ మాత్రమే సెలెక్షన్ చేయండి. ఆ సెలెక్షన్ చేసిన శారీస్ మాత్రమే నేను పండగలకి అంటే దసరా బతుకమ్మకి మాత్రమే కుట్టించుకుంటాను. ఇది మెయిన్ సెలెక్షన్. ఎంత పది మంది అయితే పది మంది, ఒక పది మెంబర్స్ అయినా సరే ఒకటే సెలెక్షన్ చేసిరనుకో, రెండే కాంబినేషన్స్ అంటే ఇప్పుడు రెండు శారీస్ సెలెక్షన్ చేసిరనుకో ఆ శారీస్ మాత్రమే నేను కుట్టించుకుంటాను. ఇది మీకోసం మాత్రమే నేను డన్ పెడుతున్నాను, ఓకేనండి. నా నా సబ్స్క్రైబర్స్ కోసం, నా వ్యూ నా వ్యూవర్స్ ఎంతమంది అయితే ఉన్నారో, నా ఛానల్ ఎవరైతే బాగా లైక్ చేస్తారో వాళ్ళ కోసం నేను మీరు సెలెక్షన్ చేసిన దానికోసమే నేను కట్టుకుంటాను ఆ రోజు పండుగ రోజు. హ్యాపీ దసరా, హ్యాపీ పండుగ జరుపుకోవాలి అందరూ, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చుకోండి.